హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome to Karnataka lo Andhra Ruchulu. చాలా రోజులైంది కదా మనందరం కలిసి. ఈరోజు మన రెసిపీ ఏంటంటే కొయ్యి తోటకూర మామిడికాయ. చాలా చిన్న మామిడికాయ చూసారా, చాలా చిన్న మామిడికాయ అనమాట. మామిడికాయ ఇలాంటి మామిడికాయ కోసి నీట్గా ముక్కలు కోసి పెట్టుకున్నాను. సేమ్ ఇదే అనమాట, ఇదే సైజులో. ఇది కూడా ఒక్కట్టే కొయ్యి తోటకూర ఒక్కటే మామిడికాయ అనమాట. కొయ్యి తోటకూర మామిడికాయ పులుసు కూర. సారీ అండి, నేను వీడియో బిగిన్ చేయగానే కాల్ వచ్చింది, కట్ అయిపోయింది. ఇదండి, దీనికి ఏమేం కావాలో తోటకూర, కొయ్యి తోటకూర మామిడికాయ పులుసు కూరకి ఏమేం కావాలో చెప్తాను. ఒక టూ టేబుల్ స్పూన్ పచ్చిపప్పు నానబెట్టుకొని పెట్టుకోండి. ఏ ఒక టెన్ మినిట్స్ ముందు నానబెట్టినా పర్లేదు. ఒక చిన్న మామిడికాయ, ఒక ఉల్లిపాయ, చిన్న చిన్న సైజు టమాటాలు రెండు, ఒక ఐదు పచ్చిమిరపకాయలు చీల్చుకొని పెట్టుకోండి. మీకు తగినంత ఉప్పు కారం మీరు వేసుకున్నంత పసుపు, ఇవి వేయలేదు నేను ఇందులో వేస్తాను పసుపు. తాలింపుకి తాలింపు గింజలు, ఉల్లి ఎల్లుల్లిపాయలు ఉడకబెట్టేటప్పుడు ఒక నాలుగు, తాలింపులో ఒక నాలుగు, కొంచెం అంటే కొంచెం ఇంతే అంటే ఇంత చింతపండు టేస్ట్ కోసం అంతే. ఎందుకంటే ఆల్రెడీ మ్యాంగో వేసాం కాబట్టి చింతపండు ఎక్కువ వేసుకోకూడదు. టమాటా కూడా వేస్తున్నాం కదా అది. ఓకేనండి, ఇప్పుడు మనం ఏం చేయాలో చూద్దాం. ఇదిగోండి, ఫస్ట్ వచ్చేసేసి ఈ తోటకూర వేసేసుకోవాలన్నమాట. గిన్నెలో నీట్గా కోసుకొని కట్ చేసుకొని పెట్టుకున్నాను తోటకూర. ఈ తోటకూర అంతా గిన్నెలో వేసేసుకోండి. తర్వాత ఉల్లిపాయలు, ఒకే ఒక ఉల్లిపాయ, రెండు టమాటాలు, నాలుగు ఐదు పచ్చిమిరపకాయలు చీల్చుకొని పెట్టుకున్నాం కదా, అవన్నీ వేసేసుకోండి. ఒకే చేయి కదండి, ఇది రావట్లా, కొడుతున్నాను అందుకే నేనే తీస్తా, నేనే మాట్లాడుతున్నాను కదా. ఆ తర్వాత మామిడికాయ ముక్కలు, టెంకి కొడదు కాయ ఎంత చిన్నదో తెలియడానికి ఇదిగోండి ఈ టెంకి చూసారా, ఈ టెంకి చూసారా ఎంత చిన్నగా బుజ్జిగా ఉందో, అంత చిన్న కాయ అనమాట. ఇదిగో ఇంతే కాయ, చాలా చిన్న కాయ. ఆ తర్వాత ఉప్పు పసుపు, సారీ పసుపు కారం, ఇదిగోండి పసుపు కారం.
తర్వాత కొంచెం చింతపండు, చాలా కొంచెం అంటే చాలా కొంచెం అని చెప్పా కదా, ఇదిగోండి ఇదిగోండి చాలా కొంచెం చింతపండు, నాలుగైదు ఎల్లుల్లిపాయలు చితక్కొట్టుకొని ఇలా పెట్టేసుకోండి. ఇప్పుడు పచ్చిపప్పు వేద్దామండి. ఇదిగోండి చక్కగా నీట్గా ఒకసారి ఇలా కలిపేసుకోండి. కలిపేసుకొని మూత పెట్టేసేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టండి, హై ఫ్లేమ్లో పెట్టద్దు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉండండి, ఓకేనా? కుక్కర్లో అయితే త్రీ విజిల్స్ ఊరికే ఉడికిపోద్ది. నాకు ఇంత చిన్న సైజు కుక్కర్ లేదు, పాడైపోయింది. నేను ఇందు విడిగానే వండుతున్నాను. మూత పెట్టేసుకుందాం. ఇదిగో ఇదిగో చూడండి, చక్కగా నీట్గా ఉడికిపోయింది. చూసారా ఎంత నీట్గా ఉడికిపోయిందో. ఇప్పుడు మనం దీన్ని మెదిపేసుకుందాం, చక్కగా మెదిపేసుకుందాం. ఇదిగోండి ఉప్పు వేసుకొని తగినంత మెదుపుకుందాం. మెత్తగా మెదిపేసుకోవాలన్నమాట. ఎంత మెత్తగా అయితే అంత మెత్తగా మెదుపుకోవాలి. ఇదిగో చూసారా, చక్కగా మెత్తగా మెదిపేసుకున్నాము. ఇప్పుడు మనం తాలింపు వేసేసుకుందాం. ఆల్రెడీ ఆయిల్ వేగిందండి. నాలుగైదు వెల్లుల్లిపాయలు వేసుకొని పచ్చిపప్పు మిన పచ్చిపప్పు మినప్పప్పు జీలకర్ర ఆవాలు కొంచెం వేగాలండి. వేగితేనే బాగుంటుంది. తాలింపు నీట్గా వే వేగాలి. ఆ పప్పులు పంట కింద పడితే చాలా రుచిగా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు ఎండుమిరపకాయలు వేసేసుకుందాం. మనం ఇక్కడ తాలింపు వేస్తే రోడ్ చివరి దాకా రావాలి స్మెల్, అప్పుడు అదిరిపోద్ది టేస్ట్. ఏ కర్రీ అయినా సరే అంత రుచిగా వస్తుంది అన్నమాట. ఇప్పుడు కొంచెం ఇంగువ, పులుసు కూరల్లో, పప్పుల్లో, పప్పుచారు, సాంబారులో, రసంలో ఇంగు కొంచెం మరింత వేసుకుంటాం. ఎందుకంటే అక్కడ బాగుంటుంది ఆ ఫ్లేవరు, దానికి బాగా సెట్ అవుతుంది. ఏదైనా పచ్చళ్ళు తాలింపులు వేసుకున్నా మరింత ఇంగు వేసుకొని చేసుకోవాలి, మంచిది ఆరోగ్యానికి కూడా ఇంగువ. చూసారా, అన్నీ వేగుతున్నాయి, ఆవాలు కూడా చిటపట్లాడుతున్నాయి ఇప్పుడిప్పుడే. ఇప్పుడు ఈ టైంలో కరివేపాకు దూరంగా పెట్టమ్మా, కరివేపాకు వేసేసుకుందాం. తాలింపులో కరివేపాకు ఇలా చిటపటం అంటేనే ఆ తాలింపు సక్సెస్. ఓకే అండి, ఇప్పుడు మనం దీనిలో కూర వేసేసుకుందాం. పొయ్యి ఆఫ్ చేసేసుకుందాం. చూసారా ఎంత టేస్ట్ వచ్చిందో, ఎంత టేస్ట్ అంటున్నాను, ఎంత ఇదిగా ఉందో, ఫ్లేవర్ అద్దరిపోతుంది. తినకుండా రుచి అయిపోయింది, ఆపేద్దాం. తెగ వస్తుంది పక్కన. ఇదిగోండి, ఇదేనండి పులుసు కూర. నేను మీకు చూపిస్తాను, ఆగండి, కిందకి దించి చూపిస్తా. ఇదిగోండి, ఇదే తోటకూర, కొయ్యి తోటకూర, తోటకూర కాదండి, కొయ్యి తోటకూర మ్యాంగో పులుసు కూర, మామిడికాయ పులుసు కూర. ఓకేనా అండి? చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అన్నీ కరెక్ట్గా వేసుకోవాలి, కారము, ఉప్పు, పులుపు, ఈ మూడు కరెక్ట్గా ఉంటే ఏ కర్రీ అయినా సక్సెస్ అండి. ఏమి వంట రాని వాళ్ళు కూడా మూడు కరెక్ట్గా వేసుకున్నారంటే సూపర్గా చేసేస్తారు, అంత ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ రోజు కన్నా రేపటికి ఇంకా బాగుంటుంది. చపాతీలోకి బాగుంటుంది, ముద్దలోకి బాగుంటుంది, రైస్లోకి బాగుంటుంది, పుల్కాలు, రోటీలు వీటిలన్నిటికి కూడా చాలా బాగుంటుందండి ఈ కర్రీ. ఎక్సలెంట్ కర్రీ, మంచి హెల్దీ కూడా. ఓకేనా? మీ అందరికీ ఈ రెసిపీ కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి. ఓకేనా అండి? బాయ్ అండి.